Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో పప్పులో undrallu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. vinayaka chavithi రోజున నైవేద్యంగా చేస్తూ ఉంటారు. మనం undralla payasam చేస్తూ ఉంటాం కదండి. undralla payasam వేరు, పప్పులో undrallu వేరు. చేసే విధానం, రుచి అన్నీ వేరుగా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పప్పులో ఉండ్రాలకి పెద్ద గ్లాస్తో అర గ్లాస్ పొడి బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండి అయితేనే undrallu సాఫ్ట్గా బాగా వస్తాయి. అర గ్లాస్ బియ్య పిండికి అర గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పెసరపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది పూర్తిగా ఎర్రగా వచ్చే వరకు అవసరం ఉండదండి, కొంచెం రంగు మారితే సరిపోతుంది. ఇది వేయించుకోవడానికి నెయ్యి కానీ ఏమీ అవసరం ఉండదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా కొంచెం రంగు మారితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసి పెసరపప్పుని బాగా కడుక్కోవాలి. కొంతమంది పెసరపప్పు వేయించరండి, వేయించకుండానే ఉడికిస్తారు. కానీ వేయించడం వల్ల పాయసం రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇలా కడుక్కున్నాక అర గ్లాస్ పెసరపప్పుకి అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. త్వరగానే ఉడుకుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీకు ఇంకా త్వరగా అవ్వాలి అనుకుంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇన్ని నీళ్లు పట్టవు, అలాగే మరీ మెత్తని ముద్దలాగా ఉడికించుకోకూడదు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. ఇంతకన్నా మరీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉండ్రాలకి పిండి ఉక్క పెట్టుకుందాం. అర గ్లాస్ బియ్య పిండికి అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ నీళ్లు పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఉప్పు. ఉప్పు వేయడం వల్ల చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే రెండు స్పూన్ల బెల్లం వేసి కలుపుకోవాలి. నీళ్లు మరగాలి. మీరు ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నారనుకోండి, దానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఇది వెంటనే దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది చల్లారిందండి. చపాతీ పిండి కలుపుకున్నట్టు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే ఒకవేళ మీకు ఇలా ముద్దగా లేకుండా పొడి పొడిగా అనిపిస్తే కనుక కొంచెం నీళ్లు చల్లి కలుపుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి బియ్యం పిండి బట్టి ఉంటుంది కదండి, ఒక్కో బియ్యం ఒక్కోలా ఉంటాయి.
మనం ఇంట్లో ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదు, బయట స్టోర్లో దొరికే పిండి అయినా పర్వాలేదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి, పగుళ్ళు లేకుండా. మరి పెద్ద బాల్స్ చేసుకోకూడదండి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. మనకి పాయసం క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో బెల్లం వేసుకోవాలి. పెసరపప్పు బియ్యపిండి కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసి ఇలా బాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా పెద్ద టైం ఏం పట్టదండి. చూడండి, ఇక్కడ ఉడకడం మొదలైంది కదా. ఇప్పుడు ఒకసారి చూద్దాము. బెల్లం మొత్తం కరిగింది. ఇలా కరిగిన తర్వాత ఇంకొక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక undrallu వేసుకోవచ్చు. అప్పుడే undrallu వేయకూడదు. నాలుగు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా బాగా ఉడికాక ఇప్పుడు undrallu వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసుకున్న undrallu, నాలుగు యాలకులు దంచి వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకు undrallu వేసాక కాస్త చిక్కబడినట్టు అవుతుందండి. ఇవి కూడా మెత్తగా అవుతాయి, రంగు కూడా మారుతుంది. మధ్య మధ్యలో కలపాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, ఇవి ఇలా బాగా ఉడికినాయి కదా, కాస్త చిక్కబడిని undrallu కూడా ఇలా కొంచెం రంగు మారుతాయి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇలా ఉన్నాయి అంటే మనకి పాయసం తయారైనట్టే. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే చల్లారేక ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి స్పూనున్నర నెయ్యి వేసుకోవాలి. దీనికి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న పాయసంలో వేసి కలుపుకోవాలి. కొంతమంది ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించి వేయరండి. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇంతేనండి, pappulo undrallu తయారైనవి. నిజంగా అమృతంలా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పప్పు తియ్యగా, undrallu కమ్మగా, భలే రుచిగా ఉంటాయి. ఇది ఒక రోజు వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.